ఎంత బరి తెగించారంటే మామూలు బరి తెగింపు కాదు ఇది. మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు అసలు వీళ్ళు చేసిన అరాచకాలు మామూలువి కాదు అసలు. బోండా ఉమా చేసిన అరాచకం అంతా ఇంత కాదు పాపం. ఎంతోమంది కాల్మనీ కింద ఎన్నో కుటుంబాలను నాశనం చేసింది బోండా ఉమా. అదేవిధంగా ఒక అమ్మాయి మరణానికి కారణమైన బోండా ఉమా, ఏదైతే క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ఒక యువతి వాళ్ళ ఇంటిని కబ్జా చేసి ఆ అమ్మాయికి సావుకు కారణమయ్యాడు. అప్పట్లో సంచలనంగా మారింది. ఇప్పుడు ప్రభుత్వం లేకపోయినా సరే బోండా ఉమాకు సంబంధించిన అనుచరులు, కార్యకర్తలు మరీ బరి తెగించారని అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి కేసులో ఈ ఏదైతే జనసేన అభిమానులు కానివ్వండి, బోండా ఉమా అనుచరులు కానీ, ఈ సతీష్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసిన సతీష్ ఈ జనసేన అభిమాని, అందులో ఇప్పుడు కూటమిలో భాగంగా ఈ బోండా ఉమాతోటి, తర్వాత అయితే గీతాంజలి మరణానికి కారణమైన రవీంద్ర అనే వ్యక్తితోటి ఇద్దరు కలిసి ఒకే వర్గానికి చెందిన, ఒకే కాలనీకి చెందిన వాళ్ళు వీళ్ళు. చూడండి ఎంత దారుణానికి ఒడిగట్టారో. గతంలో గీతాంజలి మరణానికి కారణమైన అతను ఏదైతే వడ్డెరపాలెంకి సంబంధించిన వ్యక్తే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసిన దాడికి సంబంధించిన వ్యక్తి వడ్డిపాలెనికి చెందిన వ్యక్తే సతీష్. వీళ్ళు ప్రభుత్వంలో లేకపోతేనే ఇంత బరి తెగించారో, ప్రభుత్వంలో ఉంటే ఎన్ని కుటుంబాలు బలైపోయాయో మీరే చూడండి. మామూలు బరి తెగింపు. గతంలో బోండా ఉమా చేసిన అరాచకాలు అంతా ఇంత కాదు. ప్రభుత్వాన్ని అండగా పెట్టుకోండి. ఈరోజు ప్రభుత్వంలో లేకుండానే ఇంత గతంలో గీతాంజలి మరణానికి కారణమైన వ్యక్తి వాళ్ళ అనుచరుడే. ఇప్పుడు జగన్మోహన్ ఏకంగా రాష్ట్ర సీఎం గారి మీదనే దాడికి పాల్పడి అంత అరాచకం సృష్టించారంటే మామూలు విషయం కాదు అసలు. ఎంత దారుణానికి ఒడిగట్టి ఇతను ఈ సతీష్ అనే వ్యక్తికి ఉసిగొల్పి ఏదైనా చెయ్యాలని రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడికి పాల్పడే విధంగా చేశారంటే మీరే ఆలోచించుకోండి. ఎంత దారుణానికి కొడిగడుతున్నారో మీరే ఆలోచించండి. అసలు ప్రభుత్వంలో లేకపోయినా సరే ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఎంత దాడి కొడిగడుతున్నారంటే ప్రభుత్వం వస్తే ఎంతమంది మరణాలకి ఎంతమందిని ఇది చేస్తారో మీరే ఆలోచించండి. గతాన్ని గుర్తు తెచ్చుకోండి. కాలుమాని కింద విజయవాడలో ఎన్ని కుటుంబాలు రోడ్డెక్కాయి అప్పట్లో.
ఇక తర్వాత ఎంతోమంది మరణించారు. ఇప్పుడు ప్రభుత్వం లేకపోయినా సరే ఇంత దారుణాన్ని కొడికడుతున్నారంటే భయం వీళ్ళకి ప్రభుత్వం వస్తే మాదొచ్చిద్ది, ఇంక లేదు, ఇంక అయిపోయింది, మా ప్రభుత్వం వచ్చిద్దని జనాల్ని భయభ్రాంతులకు గురి చేసి ఇంత దారుణాన్ని కొడిగడుతున్నారంటే మీరే ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడికి పాల్పడ్డ వ్యక్తి వాళ్ళకి సంబంధించిన వ్యక్తే. నిన్న గీతాంజలిని మరణానికి కారణమైన వ్యక్తి వాళ్ళకి సంబంధించిన వ్యక్తి. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ పార్టీ మీద విషం చిమ్మే ప్రయత్నమే చేస్తారు తప్ప మరొకటి. మీరే చూసుకోండి కావాలంటే. ఇప్పుడు దాడి చేసింది ఎవరు? దాడికి సంబంధించింది వాళ్ళు ఎవరు? మొత్తం వాళ్ళకి సంబంధించిన రౌడీ బ్యాచ్నే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమవుతుంది.